ఓకేనా? మహాసిద్ధ మూలిక వైద్య పాఠశాల గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు కట్ట రమేష్, నేను సిద్దిపేట జిల్లా. ఈ రోజున కొన్ని చెట్టు మూలికల గురించి చెప్పడానికి ముందుకు వచ్చాను. మరి ఇది ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, జాయింట్లో నొప్పులు మరియు పక్షవాతానికి కూడా పనిచేస్తుంది ఇది. ఈ ఆయిల్ మంచిగా చేసుకోండి. ఒక్కొక్కటి నేను ఒక్కొక్క చెట్టు చూ చూపెడతాను నీకు. ఇది ఇది తక్కెలాకు, కొండ తక్కెలాకు. ఇది తక్కెలాకు చెట్టు. ఇది ఇది తక్కెల చెట్టు. ఇది పావు కిలో పసర, అంటే పావు కిలో ఆకులు ఆ పసర కొట్టి, దీని పసరన్నా ఆకులైనా పర్వాలేదు. ఇది పావు కిలో ఆకులు, దీనిది పావు కిలో ఆకులు, తక్కెలాకు ఇది. రెండోది చింతాకు పావు కిలో. ఇది చింతాకు, ఇది పావు కిలో. ఇది చిన్నంగి ఆకు, చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, ఇది పావు కిలో. ఇది అతిబల, అతిబలాకు పావు కేజీ. ఇది గజవాయులు, ఇది గజవాయులు, వాయువుల చెట్లు గజవాయులు ఉంటాయి, కట్లు కట్లు ఉంటాయి, గజవాయులు కట్టు కట్లు ఉంటాయి. ఇది పావు కిలో. ఇది ఒక్కటి గజవాయులు పావు కిలో. రెండు అతిబల, చెన్నంగి మూడు, చింతాకు నాలుగు, తక్కెలాకు ఐదు. ఈ ఐదు పసర్లు ఏది పావు కిలో పావు కిలో తీసుకుంటే ఇవి ఐదు కలిసి రెండు కేజీల రెండు కేజీల ఆకు కావాలి. ఇది ఈ ఆకులు పసర్లైనా పర్వాలేదు, ఆకులైనా పర్వాలేదు, రెండు కలిసి ఇవి రెండు కిలోలు కావాలి. నూనె మూడు కేజీలు కావాలి. ఏం నూనె? నువ్వుల నూనె. నువ్వుల నూనె మూడు కేజీలు కావాలి. ఇవి రెండు కేజీల ఆకు కావాలి. వేసేసి మంచి ఒక ముకుడు పెట్టి ఆ ముకుడులో ఆయిల్ పోసేసి చిన్నని మంట మీద ఈ ఆకులు ఎర్రగా అయ్యేటట్టు ఎర్రగా అయ్యేటట్టు బాగా కాచాలి. కాచిన తర్వాత ఆ మూడు కిలోలు ఉన్న మూడు కోలు మూడు కిలోలు ఉన్న నూనె కిలోన్నరకు రావాలి. మూడు కిలోలు ఉన్న నూనె కిలోన్నరకు రావాలి. అంటే మూడు కిలోల నూనె కిలోన్నరకు వచ్చినాక తర్వాత దీన్ని ఉడబోయాలి. ఉడబోసినాక తర్వాత గోరువెచ్చగా ఉన్నాక ఒక పది ఎల్లిపాయలు దంచి అందులో వేయాలి. దించిన తర్వాత పచ్చకర్పూరము కొంత ఒక రెండు గ్రాములు వేయాలి. వేసిన తర్వాత అందులో పసుపు, నాటు పసుపు, పచ్చి పసుపు అనేది దొరుకుతుంది. ఒక ఒక పాయ సరిపోతుంది, ఒకటి రెండించుల పాయ. అది దంచి అందులో వేసేయాలి. వేసిన తర్వాత దాన్ని సీసాలు అట్లనే భద్రపరచుకొని ఎక్కడైతే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటాయో, జాయింట్ నొప్పులు, మెడ నొప్పులు ఏవైనా సరే వాటికి రాత్రిపూట పడుకునేటప్పుడు అన్నీ రాయాలి. రాసి ఉదయాన్నే ఉదయాన్నే లేవగానే వేడి నీళ్ళతోని గోరువెచ్చ నీళ్ళతో స్నానం చేయాలి. ఆ గోరువెచ్చ నీళ్ళు ఏమిటంటే వాయిలాకు, తక్కెలాకు, నీలగిరాకు. వాయిలాకు, తక్కెలాకు, నీలగిరాకుతోని గింత గింత ఆకు కలిసి ఆ నీళ్ళలో వేసినట్లయితే ఆ తెల్లగా ఉన్న నీళ్ళు గ్రీన్ పచ్చగా అయితే గ్రీన్ పచ్చగా అయినాక ఆ నీళ్ళతో కడుక్కొని రావాలి. ఇట్లా ఒక twenty one days twenty one days చేస్తే ఎటువంటి ఉన్న నొప్పులు తగ్గిపోతాయి. చాలా బాగా పనిచేస్తుంది. ఇది పైన అప్లై చేసుకోవాలి. అది పొద్దున్న లేవగానే ఆ నీళ్ళు తలస్నానం చేయాలి. అట్లా చేసినట్లయితే శరీరానికి విపరీతమైనటువంటి బలం కలుగుతుంది, నొప్పులు వెళ్ళిపోతాయి. చాలా వాడండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే. జై.